దేశ ప్రజలందరికీ ప్రధాని నరేంద్ర మోడీ గారు మరో సంచలన నిర్ణయం తీసుకున్నారండి. ఇప్పటికే గత వారం తీసుకున్నటువంటి నిర్ణయం కారణంగా యావత్ భారతదేశంగా ఉన్నటువంటి పేదలు, మధ్యతరగతి వారు ఎంతో ఆనందం వ్యక్తం చేశారు. యావత్ భారతదేశం అంతటా సంతోషం వ్యక్తం చేశారండి. జిఎస్టి పన్ను తగ్గుదల కారణంగా నిత్యావసరాలలో చాలా వస్తువులు రేట్లు తగ్గాయి. ఎలక్ట్రానిక్స్ దగ్గర నుంచి నిత్యావసరాలలో ప్రతినిత్యం వాడేటువంటి నిత్యావసరాల్లో సరుకులు అయినటువంటి నూనె కావచ్చు, సబ్బులు కావచ్చు, షాంపూలు కావచ్చు, దాంతోపాటుగా మరిన్ని వస్తువులు అయితే రేట్లు తగ్గాయి. ప్రస్తుతం మరో సంచలన నిర్ణయానికి తెరలేపారండి ప్రధాని గారు. దేశమంతటా జిఎస్టీ తర్వాత మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. దీంతో భారతదేశంగా ఉన్నటువంటి ముఖ్యంగా ఈ యొక్క ప్రతినిత్యం వాడేటువంటి ఫోన్పే, గూగుల్ పే యూజర్లందరూ కూడా షాక్ తిన్నారు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తిగా చెప్తాను. మీరు కూడా డబ్బులు ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటే తక్కువ నోట్లు, ఐదు వందల నోట్లు కానీ, వంద నోట్లు కానీ, రెండు వందల నోట్లు కానీ వినియోగిస్తూ ఉంటే ఈ వీడియోని తప్పనిసరిగా తెలుసుకోవాలి. దేశ ప్రధాని గారు సరైన నిర్ణయం తీసుకున్నారండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఇటువంటి విషయాలు వచ్చినప్పుడు మీరు కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇక మన మెయిన్ విషయంలోకి వెళ్దాం. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల నోట్లను పూర్తిగా బ్యాన్ చేయడం జరిగింది. ఈ రెండు వేల నోట్లను బ్యాన్ చేసిన తర్వాత చాలామంది ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ రెండు వేల నోట్లను బ్యాన్ చేసిన తర్వాత అంత పెద్ద నోటు ఇక లేదు కాబట్టి ఐదు వందల నోట్లనే మార్పిడికి ఉపయోగిస్తూ వస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఇలాంటి యాప్స్ లిమిట్ దాటి ఓవర్ అయిపోయాయి. వీటి కారణంగా నోట్లను చాలా తక్కువ మంది వాడుతున్నారని కూడా దేశ ప్రధాని గారు నిర్ణయించి త్వరలో బ్యాన్ చేసేందుకు కూడా నిర్ణయం తీసుకున్నారండి. ఇప్పటికే జిఎస్టీ తగ్గుదలకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని వస్తువులపై రేట్లు తగ్గడంతో ఇక ఫోన్పే, ఆన్లైన్, గూగుల్ పే ఇవన్నీ కూడా మరింత పెరిగే అవకాశాలు ఉన్నట్లు తెలిసింది. దీంతో ఐదు వందల నోట్లు త్వరలో బ్యాన్ అయితే చేస్తారు. ఐదు వందల నోట్లు మాత్రం ఖచ్చితంగా పోవడం జరుగుతుందండి. మీ వద్ద కూడా ఎక్కువగా ఐదు వందల నోట్లు ఉన్నట్లయితే తప్పనిసరిగా జాగ్రత్త పడండి. ఏ క్షణానైనా ముఖ్యంగా ఈ బ్లాక్ మనీ అరికట్టేందుకోసం ఐదు వందల నోట్లు క్యాన్సిల్ చేసే అవకాశాలు ఉన్నాయి.